యమధర్మరాజు తన దున్నపోతు మీద చేతిలో యమపాశంతో అక్కడికొచ్చాడు. యముడి భయంకరమైన రూపం చూసి చుట్టూ ఉన్న వాళ్ళంతా వణికిపోయారు. యముడు మార్కండేయుడి ఆత్మను తీసుకెళ్లడానికి ప్రయత్నించగా మార్కండేయుడు శివలింగాన్ని మరింత గట్టిగా పట్టుకున్నాడు. యముడు తన శక్తివంతమైన పాశాన్ని మార్కండేయుడి మెడలో వేశాడు. ఆ పాశం మార్కండేయుడి మెడతో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంది. శివలింగానికి చుట్టుకున్న ఆ పాశాన్ని చూసి శివుడికి తీవ్రమైన కోపం వచ్చింది. ఆగ్రహంతో శివుడు ఆ లింగం నుంచి ఒక భయంకరమైన రూపంలో బయటపడ్డాడు. అదే మృత్యుంజయ రూపం. ఆయన కళ్ళల్లో అగ్నిజ్వాలలు, జటాజూటంలో గంగ, మెడలో పాము, త్రినేత్రం నుండి భయంకరమైన కాంతి వెలువడుతోంది. శివుడు యముణ్ణి చూసి గంభీరంగా, మూర్ఖుడా, నా భక్తుని తాకడానికి నీకెంత ధైర్యమని గర్జించాడు. శివుడి ఉగ్రరూపానికి యముడు భయంతో వణికిపోయాడు. శివుడు తన త్రిశూలంతో యముణ్ణి పొడిచి సంహరించాడు. దీనివల్లే శివుణ్ణి Kaalanthaka అంటారు. అంటే మృత్యువుని సైతం అంతం చేసిన వాడని అర్థం.